అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో అధ్యక్షుడైన ట్రంప్ ఇప్పుడు అమెరికాను గ్రేట్ అనేలా చేస్తున్నారా, లేక భస్మాసుర ట్రంప్గా మారి అమెరికాకు తీరని నష్టం కలిగేలా చేస్తున్నారా? నెలన్నర పాలనలో ట్రంప్ తీసుకున్న సంచలన నిర్ణయాలపై అమెరికన్లు ఏమంటున్నారు? అధ్యక్షుడి దూకుడు కొంప ముంచుతోందా? ఇప్పుడే ఇలా ఉంటే రానున్న రోజుల్లో అమెరికా పరిస్థితి ఎలా ఉండబోతోంది?
ట్యాక్సులు, ఆంక్షలతో ట్రంప్ సంచలన నిర్ణయాలు. ఫారిన్ పాలసీల్లో కఠినంగా వ్యవహరిస్తున్న అమెరికా. అధ్యక్షుడి దూకుడు యుఎస్కు తీరని నష్టం కలిగిస్తుందా? అమెరికాలో ట్రంప్ కారణంగా ఒక జనరేషన్ నష్టపోనుందా? ట్రంప్ వైఖరితో అమెరికా ప్రతిష్ట మసకబారుతోందా? ట్రంప్ తీరు ప్రపంచానికి తెలియంది కాదు. ఆల్రెడీ ఒక టర్మ్ అమెరికా అధ్యక్షుడిగా ఉండి తానేంటో చూపించేశాడు. ఇప్పుడు మరోసారి అధ్యక్షుడయ్యాక ట్రంప్ వైఖరి ప్రపంచ దేశాలను కలవరపెడుతోంది. ఆయన అధ్యక్షుడి హోదాలో తీసుకుంటున్న నిర్ణయాలు సంచలనంగా మారుతున్నాయి. వీటి వల్ల భవిష్యత్లో అమెరికా తీరని నష్టాన్ని మూటగట్టుకోబోతోందన్న విశ్లేషణలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జోరందుకున్నాయి. ట్రంప్ వేస్తున్న దూకుడైన అడుగులు, తీసుకుంటున్న ఊహించని నిర్ణయాలే ఇందుకు కారణం. ఓవైపు వాణిజ్య పన్నులతో దేశాలతో పెద్ద యుద్ధమే చేస్తున్నారు ట్రంప్. మరోపక్క ఫారిన్ పాలసీలను ఎడాపెడా మార్చేస్తూ యుక్రెయిన్ లాంటి దేశాలకు ఝలకిస్తున్నారు. అటు దేశీయంగా అమెరికా ప్రెసిడెంట్ తీసుకుంటున్న నిర్ణయాలు ఉద్యోగులు, పారిశ్రామిక వర్గాల్లో భయాందోళనకు గురిచేస్తున్నాయి. దీంతో ట్రంప్ మూడ్ ఏ నిమిషానికి ఎలా మారుతుందోనన్న టెన్షన్ పట్టుకుంది అందర్నీ. నెలన్నర ట్రంప్ పాలనలో ఎన్నో సంచలన కఠిన నిర్ణయాలు ఉన్నాయి. టారిఫ్ల పేరుతో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానంటూ ట్రంప్ తీసుకుంటున్న చర్యలు, యూరోపియన్ దేశాలతో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు, చైనా, కెనడా, మెక్సికో దేశాలతో ట్యాక్స్ వార్, భారత్ పట్ల అనుసరిస్తున్న వైఖరి, వీసాలు, సిటిజన్షిప్ల అంశంపై ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, నెలన్నరలో ట్రంప్ చాలా సెన్సేషనల్ డెసిషన్స్తో నిత్యం వార్తల్లోకెక్కారు.
విదేశ విషయాల్లో కూడా ట్రంప్ చాలా పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నాడు. రష్యాతో స్నేహం చేసుకుంటా, రష్యాతో మనకు మంచి స్నేహం ఉంటే అసలు గొడవే లేదు, చైనాని అందరినీ అణచేయచ్చు, రష్యాకు కావలసినప్పుడు యుక్రెయిన్ యుద్ధంలో రష్యా అడిగింది ఇచ్చేస్తే మనకు నష్టం ఏంటి, యుక్రెయిన్తో పెద్ద మనకు వచ్చేది ఏంటి అని చాలా ఓపెన్గా మాట్లాడుతూ ట్రంప్ కొన్ని రకాలుగా అది చెడ్డగా కనపడుతుంది.
దేశాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే Donald Trump ఎడాపెడా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చేశారు. పేద దేశాల్లో సహాయం చేసేందుకుద్దేశించిన యుఎస్ ఎయిడ్ను నిలిపేశారు. యుఎస్ అంతర్జాతీయ అభివృద్ధి సంస్థను మూసివేసి దానిని విదేశాంగ శాఖలో విలీనం చేయబోతున్నారు. ఇప్పటికే ఆయా శాఖల్లో పనిచేసే ఉద్యోగుల్లో కోత విధించారు. చాలామందిని ఉన్నపళంగా ఇంటికి పంపించేశారు. అమెరికా అంటే అగ్రరాజ్యం. చిన్న దేశాలకు పెద్దన్న హోదాలో చాలా దేశాలకు సాయం అందించేదన్న పేరుంది. మిత్రదేశాలను కాపాడుకునేందుకు అవసరమైతే ఎంతవరకైనా వెళుతుందన్న భరోసా ఉండేది. కానీ ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నాక సీన్ పూర్తిగా మారిపోయింది. మీ ఇంటికొస్తే ఏమిస్తారు, మా ఇంటికొస్తే ఏం తెస్తారన్నట్లు ట్రంప్ వ్యవహరిస్తుండడం చాలా దేశాల్లో కలవరపాటుకు గురిచేస్తోంది.
యుక్రెయిన్కు బాసటగా ఉంటానన్న అమెరికా ట్రంప్ వచ్చాక మిడిల్ డ్రాప్ అంటూ హ్యాండ్ ఇచ్చింది. యూరోపియన్ దేశాలకు వెన్నుదన్నుగా వ్యాపారం చేస్తారనుకున్న ట్రంప్ ఇప్పుడు ఆయా దేశాల భద్రతను ప్రశ్నార్థకం చేసేశారు. సుంకాలతో ఇరుగు పొరుగు దేశాలకు సున్నం పెట్టారు. వీసాల వ్యవహారం, సిటిజన్షిప్ల లొల్లి ఒకటి కాదు, అబ్బో ట్రంప్ వాయింపుడు మామూలుగా లేదని అమెరికన్లే బెంబేలెత్తిపోతున్నారు. ట్రంప్ టెంపర్కు ఇంకా ముందు ముందు ఏమేం జరుగుతాయోనని టెన్షన్ పడుతున్నారు.
ట్రంప్ టెంపర్మెంట్ డెసిషన్లతో అమెరికన్లు తలలు పట్టుకుంటున్నారు. ఫారిన్ పాలసీల విషయంలో ట్రంప్ అనుసరిస్తున్న వైఖరిపై అమెరికన్లు డీప్గా డిస్కషన్ చేస్తున్నారు. యుక్రెయిన్తో అమెరికా అధ్యక్షుడు వ్యవహరిస్తున్న తీరుపై చాలా ఆసక్తిగా చర్చించుకుంటున్నారు అమెరికన్లు. యుక్రెయిన్లో అరుదైన ఖనిజాలపై కన్నేసిన ట్రంప్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. అయితే ఓవల్ ఆఫీస్లోనే వాగ్వాదానికి దిగడంతో వైట్ హౌస్ గుట్టు రచ్చకెక్కినంత పనైంది. దీంతో జెలెన్స్కీపై ఉరిమారు ట్రంప్. తరువాత ఖనిజాల ఒప్పందంపై సంతకాలు చేస్తామని యుక్రెయిన్ చెప్పినా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. జెలెన్స్కీ యూరోపియన్ దేశాల వద్దకు వెళ్లడం, ఈయూ యుక్రెయిన్కు మద్దతు ప్రకటించడంపై ప్రెసిడెంట్ గరమయ్యాడు. దీంతో యుక్రెయిన్కు కొన్నేళ్లుగా అందించిన సైనిక ఆర్థిక సాయాన్ని ఫట్మని కట్ చేసి పడేశారు. అదే సమయంలో లాటిన్ అమెరికా దేశాలతో బలమైన సంబంధాలను నెలకొల్పి యూరోపియన్ యూనియన్కు చెక్ పెట్టే దిశగా వ్యూహాలు రచిస్తున్నారు. సుంకాల విషయంలో చైనాకు గట్టి షాకిచ్చారు అమెరికా అధ్యక్షుడు. ఇప్పటికే ఆ దేశ ఉత్పత్తులపై 10% సుంకాలు విధించగా తాజాగా దాన్ని 20%కి పెంచారు. ఫెంటానిల్ డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో బీజింగ్ విఫలమవడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నామనేది ట్రంప్ వాదన. మరోపక్క కెనడా, మెక్సికో దిగుమతులపైన 25% సుంకాల విషయంలో ఎలాంటి మార్పు లేదని వైట్ హౌస్ స్పష్టం చేసింది. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్, కెనడా ప్రధాని ట్రూడో అమెరికా అధ్యక్షుడితో ఫోన్లో చర్చలు జరపగా సుంకాల అమలును మార్చి 4 వరకు వాయిదా వేశారు. గడువు ముగియగానే మళ్లీ ట్యాక్సులు షురూ అయ్యాయి.
చైనాకు టారిఫ్లను రెట్టింపు చేస్తూ ట్రంప్ షాకిస్తే దానికి రియాక్షన్గా డ్రాగన్ కంట్రీ గట్టిగానే బదులిచ్చింది. యుఎస్ నుంచి దిగుమతవుతున్న వస్తువులపై 10 నుంచి 15% ప్రతీకార సుంకాలు విధించింది. సోయాబీన్, పోర్క్, ఇతర ఉత్పత్తులపై 10%, చికెన్, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై 15% సుంకాలు విధిస్తామని ప్రకటించింది. మార్చి 10 నుంచి అవి అమల్లోకి వస్తాయని చైనా తెలిపింది. మరోపక్క కెనడా కూడా ప్రతీకార ట్యాక్సులతో రెచ్చిపోయింది. కెనడా నుంచి దిగుమతి చేసుకునే పలు ఉత్పత్తులపై 25%, చమురు, సహజవాయువు, విద్యుత్తుపై మాత్రం 10% సుంకం విధిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. దీనికి ప్రతిగా ట్రూడో అగ్రరాజ్యంపై సుంకాలు విధించారు. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు సహా $107 బిలియన్ ఉత్పత్తులపై తాము కూడా 25% సుంకం విధిస్తున్నట్లు వెల్లడించారు. ట్రంప్ ట్యాక్సుల దెబ్బకు అమెరికా మార్కెట్లు ఇప్పటికే కుదేలయ్యాయి. డోజోన్స్, S&P, Nasdaq సూచీలు నేలచూపులు చూస్తున్నాయి. ఈ ప్రభావం ఆసియా పసిఫిక్, ఆస్ట్రేలియా మార్కెట్లపైనా పడింది. టోక్యో, హాంకాంగ్, సిడ్నీ సూచీలు నష్టాలను చవిచూశాయి. ట్రంప్ నిర్ణయాలతో అమెరికాలో పారిశ్రామిక వాణిజ్య రంగాలకు చెందిన వాళ్లు ఆందోళన చెందుతున్నారు. ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధం ప్రమాదకరమైందని దిగ్గజ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ కూడా అభిప్రాయపడ్డారు. కెనడా, చైనా, మెక్సికోపై భారీ ఎత్తున ట్యాక్సులు వేయడం అగ్రరాజ్యం దుందుడుకు చర్యగా చెప్పుకొచ్చారాయన. ఇది తమ దేశ ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతుందోనన్న ఆందోళనను అమెరికన్లు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ట్రంప్ చర్యలతో దేశంలో ఒక జనరేషన్ నష్టపోతుందనేది వాళ్ల ఆవేదనగా ఉంది.